మీరు ప్రతిరోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ శ్లోకాలను స్మరించుకొని వెళ్ళండి, లేదా వినైనా వెళ్ళండి. మీరు అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం మీకు దక్కుతుంది. వనమాలి గదీశార్గి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీశార్గి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. అగస్త్యం మాధవంచైవ ముచికుందో మహాబలః కపిలో మునిరాస్తికః పశ్చైతే సుఖసాయినః. ఈ శ్లోకాలను విని లేదా చెప్పుకొని వెళ్ళండి. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం దక్కుతుంది. మీరు హాయిగా ఆ రోజంతా మీ పనులు సక్రమంగా మీకు జరుగుతాయి. చక్కటి శ్లోకాలు మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ రెండు శ్లోకాలను స్మరించుకొని లేదా విని మీరు బయలుదేరండి. మీకు అద్భుతమైన ఫలితాలు మీకు దక్కుతాయి. ఓం తత్సత్, ఓం తత్సత్.